జూన్ 4న సింగనమల నియోజకవర్గం నార్పల మండల కేంద్రంలో జరగబోయే వెన్నుపోటు దినమును వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన దిగ్విజయంగా చేపట్టాలని నియోజకవర్గం నుండి ప్రతి కార్యకర్త తరలి రావాలని వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి మరియు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ అబ్జర్వర్ నరేష్ రెడ్డి, సురేందర్ రెడ్డి, బుక్కరాయ సముద్రం మండల నాయకులు సర్పంచ్ పార్వతి, మండల కన్వీనర్ అంకే నరేష్, గువ్వల వెంకట్రెడ్డి, గువ్వల శ్రీకాంత్ రెడ్డి, ముత్యాల శ్రీనివాసులు, మడకశిర చంద్రమోహన్, మంత్రి అంజీ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం వినోదా? ఏం హలో హలో
సాయి ఇంకోటి
నాకేం అవసరం
శాలువలు
నాకేం తెలియదు.
అన్నకి అంటున్నా, నీకు తెలియని వాళ్ళు ఉన్నారు.
ఆ రోజు అనేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేని విషయం కూడా తెలుసు. పూర్తిగా కూడా వైఫల్యం చెందింది పరిపాలనలో. ఈ వైఫల్యాలు చెంది వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు అనేది కూడా ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ దానిలో కాకుండా ఈ ప్రభుత్వాన్ని కూడా ఒక ఒత్తిడి తీసుకొని రావడానికి మరి ముఖ్యంగా హామీలు అన్నీ కూడా అమలుపరిచింది. వారు హామీలు అమలుపరుచుకోకుండా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ జీవిత చరిత్ర గురించి మళ్ళీ మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు కూడా. ఎందుకంటే 2014లో ముఖ్యమంత్రి అయినా కూడా మహిళలకు, డ్వాక్రా సంఘాలకు రుణాలన్నీ కూడా రద్దు చేస్తామన్నారు. రైతాంగానికి కూడా ఉండే బ్యాంకు లోన్లన్నీ కూడా రద్దు చేస్తామన్నారు. కానీ ఏమీ చేయలేకపోయినారు. అలాగా దెబ్బతీశారు అందరి ప్రజానీకాన్ని. ఇప్పుడు కూడా ఈ సంవత్సర కాలం పాటు కూడా ఒక్క హామీని కూడా నెరవేర్చుకోకుండా మరొక మారు కూడా ప్రజలకే వెన్నుపోటు పొడిచే విధానానికి వ్యతిరేకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పిలుపిచ్చింది.
4వ తేదీ వెన్నుపోటు దినంగా పరిగణించి ఒక నిరసన కార్యక్రమం. ఈ నిరసన కార్యక్రమం ఏదో మన పార్టీ కోసమో లేకపోతే వ్యక్తిగతంగా మన కోసం కాదు, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర పేదరికంలో ఉండేవారు కానీ మధ్యతరగతి వారికి అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలని చెప్పేసి, తర్వాత వ్యవస్థల్ని వ్యవస్థగా పనిచేయించాలని చెప్పి, న్యాయపరంగా చేయించాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పేసి 4వ తేదీ ఇచ్చాం. కాబట్టి 4వ తేదీ సింగనమల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నార్పల్లో జరుగుతుందని చెప్పేసి కూడా మన శైలజానాథ్ గారి యొక్క ఆఫీస్లో అందరూ కూడా చేసుకొని చేసి నిర్ణయించుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆసామాసిగా అనుకోవద్దు. నేను మాత్రం రేపటి కార్యక్రమం అనేది కూడా చాలా పెద్ద ఎత్తున చేయాలి. అందుకోసమే మీ అందరికీ కూడా శక్తి ఉండేవారు అందరికంటే కూడా, కాబట్టి మా అందరికంటే శక్తి ఉండేది మీకే, జనాన్ని వచ్చేసి. కాబట్టి పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా తీసుకుని వచ్చేసి దాదాపుగా ఒక 5,000 మందికి తక్కువ, అంటే ఎక్కువ రావాల్సింది కూడా ఇక్కడ దగ్గరే కాబట్టి నార్పల కాబట్టి అందరూ కూడా ఏదో మన కార్లు జీపుల గురించి ఆలోచన చేయాల్సిన అందరి దగ్గర ఉండే లేని వారు అందరూ కూడా ఒక మోటార్ సైకిల్లో ఒకరిని ఎక్కించుకొని అంటే సార్ అంతే పోయినా కూడా అయిపోతాయి కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు చేసి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి, ఈ ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించేటట్టు చేయాలని చెప్పేసి కూడా తీసుకుని రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ మేము ఇది అయిపోతానే వెంటనే.
గద్దెకెక్కించి మనం సక్సెస్ఫుల్ కాలేకపోయాం. దానికి కారణాలు ఆయన అనేకం ఉన్నాయి. మనం చేసింది బాగా చెప్పుకోలేకపోవడం, ఒకవైపు పార్టీలో ఆ సమర్థత లేకపోవడం కూడా కారణం. అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా గుర్తించారు. ఈ సంవత్సరం అంతా కూడా.
వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్సీపీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
పక్షాన చంద్రబాబు నాయుడు సాగించే దుర్మార్గమైన పరిపాలన, మాట నిలబెట్టుకోలేని తనానిపైన పొడిచే వెన్నుపోట్లకు వ్యతిరేకంగా నిలదీయడానికి, ప్రజల పక్షాన పోరాడడానికి 4వ తారీఖున వెన్నుపోటు దినంగా జరిపిస్తా ఉంది వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా. మేము కోరుతా ఉన్నాం ప్రజలందరినీ కూడా, మాయ మాటలు చెప్పి ఈ రోజుకు సంవత్సర కాలం తర్వాత కూడా సూపర్ 6 అమలు చేయకపోగా మళ్ళీ సూపర్ ఏంది 6 శాసనాలంట. మాకేం అర్థం కావడం లేదు. ఆయన బుక్ కూడా శాసనం అట. ఏదో మన సినిమాలు రాసినారు, ఏదో నా మాటే శాసనం అని, అంటే ఇప్పుడు ఈయన బుక్కే శాసనం. కాబట్టి ఇట్లా బుక్కులు గిక్కులు కాకుండా ప్రజల పక్షాన నిలబడడం కోసం, మాట్లాడడం కోసం, ప్రజలకు ధైర్యాన్ని తెచ్చిపెట్టడం కోసం, భవిష్యత్తును కాపాడుతామని భరోసా ఇవ్వడం కోసం రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం సాగబోయే వెన్నుపోటు దినాన్ని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ సాగించిన వెన్నుపోటు దినాన్ని అధికారంలోకి వచ్చి వాళ్ళు చెప్తే పసుపు నీళ్ళు చల్లుకుంటారంట. పసుపు నీళ్ళు మీ నెత్తుల మీద చల్లుకోవాలి, మా మీద కాదు, జనం మీద కాదు. ఈ రోజున చల్లుకొని ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాల్సిన కాలం వచ్చింది. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజల పక్షాన ఎంత కష్టానికైనా ఓర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. 4వ తారీఖున సింగనమల నియోజకవర్గానికి సంబంధించి నార్పల్లో ఉదయం 10 గంటల కార్యక్రమం మొదలవుతుంది. కనుక అందరినీ హాజరుగమ్మని కోరుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ధైర్యం కానీ ఆఖరికి ప్రజల కోసమే అని తెలియజేసుకుంటూ 4వ తారీఖు కార్యక్రమం జయప్రదం చేయమని.